జాతీయ జెండాను ఎగరవేయడానికి దాన్ని ఎలా కట్టాలో తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. దాని గురించి ఈ యొక్క వీడియో. ముందుగా జాతీయ జెండాను కాటన్ జాతీయ జెండాను తీసుకోవాలి. అదేవిధంగా కాటన్ థ్రెడ్ను కూడా తీసుకోవాలి. జెండా కదలకుండా ఆ చివర ఈ చివర సూదితో ఈ విధంగా కుట్టివేయాలి. ఈ విధంగా తాడును కట్టి మన వద్ద కప్పి లేకపోయినట్లయితే ఆల్టర్నేటివ్గా ఇలాగా బోల్ట్ని గెడకు కట్టి తాత్కాలికంగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత జెండాను ఈ విధంగా ఉంచి, అంటే గ్రీన్ కలర్ క్రింది వైపుకు, కాషాయ రంగు పై వైపుకు ఉండే విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత గ్రీన్ వైపు ఉండేటువంటి తాడును కింద వైపుకు ఈ విధంగానే ఉంచుకోవాలి. మన వైపుకే ఉంచుకోవాలి. మన వైపుకే ఉంచుకొని ఈ విధంగా మూడు సార్లు చుట్టూ చుట్టాలి. ఊడిపోకుండా ఈ విధంగా థ్రెడ్ను లోపలికి ఉంచాలి. అలా ఉంచి ఎగరవేసేటప్పుడు ఈ విధంగా ఒక తాడును పట్టుకుని లాగుతూ ఉన్నట్లయితే అది ఆటోమేటిక్గా పైకి వెళుతుంది. అదే కప్పి ఉన్నట్లయితే ఇంకా చాలా స్మూత్గా వెళ్తుంది. మ్యాక్సిమం కప్పి తోటే చేయటానికి ప్రయత్నించండి. ఈ విధంగా పైకి వచ్చిన తర్వాత ఆ పైన ఉన్నటువంటి ఆ తాడును ఒక చేతితో పట్టుకుని ఈ క్రింద వైపు ఉన్న తాడును బలంగా లాగినట్లయితే ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా ఈ విధంగా జెండా అనేది కనపడుతుంది.